సో అందరికీ నమస్కారం. Welcome to Mahesh English Academy. మీరు కనుక ఇంగ్లీష్ ప్రియులైతే, మీకు కనుక ఇంగ్లీష్ అంటే ఇష్టం ఉండి, ప్రాణం ఉండి, ఇంగ్లీష్ నేర్చుకోవాలనే కోరిక మీదైతే, నేను స్వార్థం లేకుండా నిస్వార్థంగా ఒక సలహా ఇస్తాను. మీరు ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటే మీరు చేయాల్సిన ఫస్ట్ క్వాలిటీ, మొత్తం ఇంగ్లీష్ ఛానల్సే చూడండి. ఇంగ్లీష్ ఛానల్స్ అంటే నా ఛానలు, ఇంకొక ఛానలు, మా ఛానల్, తెలుగు ఛానల్స్ కాదు. మళ్ళీ చెప్తున్నా, తెలుగు ఛానల్స్ కాదు, స్వార్థం లేకుండా చెప్తున్నా. చూస్తే English news channels, English movies, లేకపోతే English serials, English public speaking, ఇలాంటి మొత్తం చూడండి. ఏం జరుగుతుంది సార్ అంటే అక్కడ సీను, పిక్చరు నడుస్తుంటుంది, కింద టైటిల్స్ ఉంటాయి, డైలాగ్స్ నడుస్తుంటాయి, రెండు కలుస్తాయి, బ్రెయిన్ తీసుకుంటుంది. ఈ పద్ధతిలో నేను కూడా ఎక్కువ నేర్చుకున్నాను. దాని తర్వాత అంతో ఇంతో ఏదైనా నేర్చుకోవాల్సి అంటే ఇదో మాలాంటి ఛానల్స్. సో అని చెప్తూ ఈ రెండింటిని బలంగా చేయండి. చేసిన తర్వాత మాట్లాడడం అయితే ఖచ్చితంగా మీరు స్టార్ట్ చేయాలి. తప్పో రైటో ఆలోచించకుండా మీరు you have to open your mouth, మీరు స్టార్ట్ చేయాలి. Language must be practiced. ఇక్కడనో అక్కడనో somewhere you have to start. అప్పుడే మీకు లాంగ్వేజ్ మీద పట్టు దొరకడం స్టార్ట్ అవుతుంది అని చెప్తూ ఈరోజు నా క్లాస్లో గతంలో నేను ఒక పని చేయాలనుకొని కానీ చేయలేదు సార్. నేను అప్పుడే ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నాను సార్. 3 సంవత్సరాల కిందట మీకు ఫోన్ చేశాను, అప్పుడే నేర్చుకోవాలనుకుంటేనే కానీ నేర్చుకోలేదు. గతంలో ఒక పనిని చెయ్యాలనుకొని చెయ్యని పనుల్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి? ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకున్నాను, ఇప్పుడు కాదమ్మా, గతంలో. ఇప్పుడు నేర్చుకోవాలనుకుంటున్నాను అనుకోండి, I want to learn అనుకుంటే I want to learn. నేను ఇప్పుడు కాదు, ఎప్పుడు నా చిన్నప్పుడు ఓ కాలం నాడే నేర్చుకోవాలనుకుంటేని, ఓ కాలం నాడే నేర్చుకోవాలనుకుంటే ఇప్పుడైతే వాంట్ టు పెట్టండి. ఇంతకు ముందైతే వాంట్ టుకి పాస్ట్, వాంట్ టుకి past wanted to, wanted to వాడే. అదే ఇక్కడ చెప్తున్నా, సబ్జెక్టు ప్లస్ వాంటెడ్ టు వాడండి, వర్బు వన్ తీసుకోండి. ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటేని ఇప్పుడు కాదు, ఎప్పుడు గతంలో. నేను అంటే subject, I wanted to, wanted to verb వన్నే వాడండి. I wanted to learn sir, I wanted to learn English in my schooling itself. స్కూల్లోనే నేర్చుకోవాలనుకుంటుంది sir. I wanted to learn in the schooling itself, కానీ నేర్చుకోలేదు సార్, నేర్చుకోలేదు. Did not plus V1, but I did not verb one, but I didn't learn sir. I wanted to learn English in the schooling itself, but I didn't learn. నేను నేర్చుకోలేదు సార్. సెకండ్ చూడండి, నేను బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే, నేను అంటే ఐ అంటున్నా, I wanted to sir, I wanted to start ఏంటి? Business. I wanted to start business, start చేద్దాం అనుకుంటుంది సార్, కానీ డబ్బులు లేదు సార్, అందుకే చెయ్యలేదు. చెయ్యలేదు అంటే did not plus V1. But I didn't start, but నేను స్టార్ట్ చేయలేకపోతుంది సార్, చేయలేదు sir. I wanted to start the business but I didn't start the sir. Third statement, నేను వాళ్ళ మీద నిజంగానే పోరాడాలనుకున్నా, వాడిని విడిచిపెట్టలేదు, వాని మీద నేను ఖచ్చితంగా పోరాడాలనుకున్నా. నేను పోరాడాలనుకున్నా, ఇప్పుడు కాదు గతంలో. నేను అంటే ఐ కదా, I wanted to fight, I wanted to fight against him. అతనికి నేను ఎదురుగా పోరాడాలనుకున్నా, కానీ నా పరిస్థితుల వల్ల పోరాడలేదు. But I did not fight, లేదా but I didn't. So గతంలో చెయ్యాలనుకొని చెయ్యని పనులు చెప్పాలి సార్ అంటే Wanted to plus V1. నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాను, ఎందుకు మీరు నా ఛానల్ అంటే అంత ఇష్టం మీకు, ఎందుకు నా టీచింగ్ అంటే మీకు అంత ఇష్టం? నేను మిమ్మల్ని ఈ క్వశ్చన్ అడగాలనుకున్నా, నేను అడగాలనుకుంటున్నా. ఎప్పుడు? ఇప్పుడు. ఇప్పుడు అంటే I want to ask you. ఇప్పుడు అడగాలనుకుంటే I want to. ఇప్పుడు కాదమ్మా, ఇంతకు ముందే అడగాలనుకుంటుని, ఇంతకు మునిపే అడగాలనుకుంటుని. నేను అప్పుడే అడగాలనుకున్నాను అంటే ఇది పాస్ట్. పాస్ట్ అన్నప్పుడు వాంట్ టుకి వాంటెడ్ టు అని తెలుసుకున్నాను. ఇప్పుడు చూడండి, నేను మిమ్మల్ని అందరినీ పర్సనల్గా ఒక క్వశ్చన్ అడగాలనుకున్నా. I wanted to ask a question, I wanted to ask a question. ఒక క్వశ్చన్ అడగాలనుకుంటేని, కానీ మీ అడగలేదు పాపం. But I didn't ask, but I didn't ask, but I didn't ask. నేను అడగాలనుకుంటేని కానీ అడగలేదు సార్. నేను ఫ్రాంక్లీ స్పీకింగ్ ఈరోజు లీవ్ తీసుకున్నాను, మీకు ఇన్ఫామ్ చేద్దాం అనుకుంటుని, బట్ సంహౌ కొంచెం భయపడినాను, అందుకే ఇన్ఫామ్ చేయలేకపోయాను. చెయ్యలేదు అంటే did not. ఒక పని చేయలేదు, చేత కాలేదు అనుకోండి, did not ప్లస్లో కుడ్ పెట్టండి, could not. ఇది ఎప్పుడూ చేత కాలేదు. సో నేను నా మేనేజర్ ఉన్నాడు, వానికి రైట్, అతనికి నేను ఇన్ఫామ్ చేద్దాం అనుకుంటుని, అతనికి ఇన్ఫామ్ చేద్దాం అనుకుంటుని. I wanted to inform him, I wanted to inform him. అతనికి ఇన్ఫామ్ చేద్దామని అనుకుంటుని, కానీ నాకు అతని మీద ఉన్న భయంతో ఇన్ఫామ్ చేయలేకపోయాను. I did not కాదు, I did not inform అంటే, I did not inform అంటే ఏంటో తెలుసా? నేను ఇన్ఫామ్ చెయ్యలేదు. నేను చెయ్యాలనుకుంటే చెయ్యలేదు, చెయ్యలేదు కాదు, భయంతో చెయ్యలేకపోయాను. ఒక పనిని నేను చెయ్యలేకపోయాను అంటే did not కాకుండా could not వాడండి. I couldn't inform, Let us see, I wanted to inform him about my leave, but I couldn't inform him actually. But I couldn't do that. Why? Because the guy is so serious guy. He couldn't, he can't understand what I feel. He always shout. ఊరికే అరుస్తూనే ఉంటాడు. అందుకే వాని భయంతో నేను చెప్పలేకపోయాను. I wanted to inform, but I couldn't do that. నేను అది చేయలేకపోయాను. Let us understand. నేను మా నాన్నకి చెప్పాలనుకున్నాను అప్పుడే, నాన్న నేను బైపీసీ తీసుకున్నానా అని చెప్పి మా నాన్నకి గట్టిగా చెప్పాలనుకుంటేనే. I wanted to tell my daddy, I wanted to tell my father, I wanted to tell my father. మా నాన్నకి చెప్పాలనుకున్నా, నాన్న నాకు వద్దు నాన్న ఈ బైపీసీ అని. కానీ మా నాన్న మీద ఉన్న భయంతో, రెస్పెక్ట్తో నేను చెప్పలేకపోయాను. ఒక పనిని నేను చెయ్యలేకపోయాను ఎప్పుడు గతంలో అంటే could not, could not. చేయగలిగింటే could అని చెప్పండి, చేయలేకపోతే could not చెప్పండి. సో ఇప్పుడు నేను I wanted to inform, I wanted to tell my father loudly, గట్టిగా చెప్పాలనుకున్నాను కానీ చెప్పలేక, but I could not tell that, but I couldn't do that. నేను అది చేయలేకపోయాను sir. And let us understand, మీరు నేను చెప్తున్నాను, మా ఫ్రెండ్స్ వాళ్ళు అప్పుడే నాతో పాటే యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్నారు. My friends wanted to start, started కాదు start, my friends wanted to start a channel, YouTube channel like me. My friends wanted to start a channel, start a YouTube channel, but వాళ్ళు కొంచెం మొహమాట పడి సిగ్గుపడి వాళ్ళు చేయలేకపోయారు. They could not do that, they could not do that. So వాళ్ళు చేయలేకపోయారు. గతంలో చెయ్యాలనుకొని చెయ్యని పనులు, చెయ్యలేని పనులు, సబ్జెక్టు Wanted to. ఇప్పుడు మనం ఏం చేయాలా? వీటి మీద ప్రాక్టీస్ చేయాలా. I wanted to send them back. నాకు వాళ్ళు వచ్చేది ఇష్టం లేదు నాకు. I wanted to send them back. వాళ్ళను బ్యాక్ పంపించాలనుకుంటేనే, బట్ మా సిస్టర్ని చూసి పంపించలేక, but I couldn't do that. ఆమెను చూసి చేయలేకపోయాను. I wanted to, చూడండి, వాళ్ళని నేను బయటికి పంపించాలనుకుంటుని. I wanted to send them, I wanted to send them back. వాళ్ళని పంపించాలనుకుంటుని కానీ పంపించలేదు. చూడండి, కానీ పంపించలేదు, పంపించలేదుకి పంపించలేకపోయానికి తేడా చూడండి. పంపించలేదు అంటే I did not, I didn't send. పంపించలేకపోయాను అంటే I did not కాకుండా I couldn't do that, అది నేను చేయలేకపోయాను. సో నేను ఈ ఎగ్జామ్ గవర్నమెంట్ దీన్ని పోస్ట్పోన్ చేయాలనుకుంది. Government wanted to postpone it. DSC ఉంది కదా, ఇప్పుడున్న డిఎస్సిని గవర్నమెంట్ పోస్ట్పోన్ చేయాలనుకుంది. The government wanted to postpone The DSC. Government wanted to postpone the DSC, but చేయలేకపోయారు. They చేయలేకపోయారంటే could not. They couldn't do that. They couldn't do that. అది వాళ్ళు చేయలేకపోయారు. సో గతంలో మళ్ళీ చెప్పండి, పాస్ట్లో ఒక పని చేయాలనుకుంటే, రైట్. ఇప్పుడు చూడండి, నేను కెమెరాని అప్పుడే ఫేస్ చేద్దాం అనుకుంటుంది, ఇప్పుడు కాదు, కరోనాకు ముందే. I wanted to face the camera and I bought it. Camera తెచ్చుకొని చేద్దాం అనుకుని I wanted to buy, no, I wanted to face the camera and I bought it actually. కానీ కెమెరా భయంతో, కెమెరా ఫోబియాతో, కెమెరా ఫియర్తో ఫేస్ చేయలేకపోయాను. I couldn't face in the initial days. I couldn't face in initial days. చెయ్యలేకపోయాను. I couldn't do that. నేను ఆ రోజు ఫంక్షన్లో డ్యాన్స్ చేద్దాం అనుకుంటుంది. I wanted to dance in that function because I like the dance. I wanted to dance in that function, but ఎందుకు మొహమాటమై మళ్ళీ చేయలేకపోయాను. But I couldn't do that because nobody forced me. ఎవరు నన్ను అడగలే, అందుకే నేను చేయలే. I couldn't do that. నేను ఎస్ఐ ఏదో అనుకుంటే, I wanted to become sub inspector of police. I wanted to become sub inspector of police. Sub inspector of police అయిదాం అనుకుంటుని, ఎందుకో బట్ I couldn't. ఆ టైంలో కుదరలేదు. I couldn't do that. I couldn't become that. I couldn't do that. అది నేను చేయలేకపోయాను. గతంలో నేను ఒక పని చెయ్యాలనుకొని చెయ్యలేని పనులు చెప్పాలి సార్ అంటే Wanted to ప్లస్ ఇప్పుడు చేయాలనుకున్నాను అనుకోండి. సి, ఇప్పుడు చేయాలనుకుంటే వాంట్ టు అనండి. I want to plus see నా ఇప్పుడు మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నా, I want to explain you. ఇప్పుడు I want to explain you now. ఇప్పుడు అనుకుంటాను, I want to explain you and I can explain. Explain చేయగలను కూడా. I want to explain you and I can explain you. I want explain you and I can explain you. But ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే, ఇంతకు ముందు అనుకుంటే I wanted to explain, ఇంతకుముందు నేను ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నాను, చేయగలిగాను. I could explain. I could explain. నేను ఖచ్చితంగా నా పేరు ఇంటర్నేషనల్ స్థాయిలో వినిపించాలనుకున్నాను. నా పేరుని ప్రపంచవ్యాప్తంగా వినిపించాలనుకున్నాను. I wanted to inform, I wanted to listen, I wanted to listen my name, I wanted to listen my name from the world eyes, from the world eyes. ప్రపంచవ్యాప్తంగా, రైట్, ప్రపంచ స్థాయి డైస్ నుంచి నా పేరును నేను వినాలనుకుంటాను. I wanted to listen my name from the world eyes and నేను అది సాధించగలిగాను అంటారు. I could do that. I could do that. మీరు WWW చూడండి, నేను నీ మీద నేను గెలవాలనుకున్నా. I wanted to win over you.
I wanted to win this medal అంటాడు. నేను ఈ కప్పు గెలవాలనుకున్నా. We wanted to win this cup and we did do that, and we did do that. మీరు క్రికెట్ చూడండి, వరల్డ్ కప్ గెలవాలనుకో రోహిత్ శర్మ రౌండ్ అంటే, సార్ మేము వరల్డ్ కప్ గెలవాలనుకున్నాం, ఏది ఏమైనా at any cost. We lost 50-50 and one day World Cup, but we don't want to lose this 2020. We wanted to win the match. మేము మ్యాచ్ గెలవాలనుకున్నాము. We wanted to win the match, we wanted to win the match and we could do that, and we could do that. మేము అది చెయ్యగలిగాము because of the like team spirit that we could do that. So అట్లా మీరు వర్బుల్ను మారుస్తూ ఉండండి. నేను వీళ్ళందరినీ మార్చ, I wanted to change my all students, I wanted to change my students and I could do that. నేను అది చేయగలిగాను అంటాను. మా స్టూడెంట్స్ని నేను ట్రైన్ చేయాలనుకున్నాను. I wanted to train my students, I wanted to train my students and I could do that, and I could do that. నేను వాళ్ళకి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇవ్వాలనుకున్నాను. I wanted to give a strong like warning to them and I could do that, my dears. అది నేను చేయగలిగాను. గతంలో చేయాలనుకుంటే Wanted to, చేయలేకపోయింటే కుడంట్ టు, చేయలేదు అంటే did not. So వీటిని గట్టిగా ప్రాక్టీస్ చేయండి. ముగించే ముందు మరొకసారి, మీరు కనుక ఇంగ్లీష్ ప్రియులైతే, ఇంగ్లీష్ పిపాసులైతే, ఇంగ్లీష్ బాధితులైతే ఇంగ్లీష్ ఛానల్ చూడ మొదలుపెట్టండి. దాని తర్వాత అంతోకింతో మాకు ఇంకా డౌట్స్ ఉన్నాయంటే మాలాంటి ఛానల్స్ చూడండి. ఖచ్చితంగా మీకు కమాండింగ్ వస్తుంది, గ్రిప్ వస్తుంది. నేర్చుకున్న తర్వాత, చూసిన తర్వాత మాట్లాడడం అయితే ఖచ్చితంగా మీరు మొదలు పెట్టాలి. You have to start at any cost అని చెబుతూ, ఎప్పటికీ మీకు ఏమైనా టాపిక్స్ కావాలంటే కింద కామెంట్లో పెట్టండి. మీ లైక్లు, మీ కామెంట్లు, లైక్ మీ షేరింగ్లు నాకు చాలా అవసరం. ఆల్రెడీ మీరు చేస్తున్నారు and I feel very happy. And మన ఛానల్ని దాదాపు 2 lakhs subscribe చేసిన, 2 లక్షల సబ్స్క్రైబ్ చేసిన అందరికీ, నమ్మిన ప్రతి ఒక్కరికి, ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, లైక్ చేస్తూ కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తూ, మీ సపోర్టు, మీ లైక్లు, మీ కామెంట్లు నన్ను చాలా గట్టిగా తయారు చేస్తాయి. అవి గట్టిగా అయితే నేను ఆల్రెడీ గట్టి, అది మీకు తోడైతే, నాకు తోడైతే it's a adding fuel to the air అని అగ్నికి ఆజ్యం పోసినట్టే. సో మీరు మీ కామెంట్లు, మీ ప్రేమను అన్నీ నాకు చూపించండి. I love it, I like it. నేను అది చదవడానికి ఇష్టపడతాను. I like to read it actually. And thank you, thanks lot. Me Mahesh, Mahesh English Academy. Good night.